రైలు బయదే లేట్ అయితే మనోడు కాదండి మనోడు లోన్ ఉన్నాడు బుద్ధుందా నీ బిడ్డకి నా బిడ్డకి తేడా తెలియదా పళ్ళు కాబట్లా తీసుకో అన్నట్టు మరి చెప్పే పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట తీసుకో ఒట్టి పెళ్ళాన్ని నేనా అదే పిల్లల్ని కూడా అన్నట్టు మరిచే కాసులు కాసరు నీ కాసరు పెరిటి ఎందుకు బెలుగుడి అదేనే మన కొత్తింటికి ఇంటికి కొరియా సిమెంట్ బస్తాలు వంద దించాను పట్కిల్ కట్టాలి ఇల్లో వల్లకడు ఇంటి కోసం నా గాజులు ఇచ్చానా మురుకులు ఇచ్చానా వడ్డాని విత్తాలు నా ఇచ్చానో ఇదకత మనం కట్టేలు నీ కోసం నీ పిల్లల కోసం కాదుటే జే ముజే అబౌ బల్కిన్ ఇచ్చి చింగ్ టి కగ పట్టి ఇంటి ఇట్ కదా బుద్ధిమే దారు ట్ వెళ్ళిపోతుంది నువ్వు మళ్ళా చుట్టుకి దారాబం పెట్టి చెప్తాను నువ్వు కుడకాలట్టువే ఆలం నా బంగారు నా కాసు అద్గతి పిల్ల ఎత్తా ఉండాలి ఉంటానే వస్తానే బై బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ మధురవాణి ఎస్ మై డార్లింగ్ నాదే మరి చింగిరి బింగిరి చిక్కిరి కిక్కిరి కుక్ మూత ఎవరిదంట నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే okay 고보리 나랑 같이 이 카운터에 누나 అర్కేత ఐ భయపడవచే పరి నికట్ మైందా ఏం నా పద బయటికి వెళ్కోదా అదే కాస్త దుఃఖం నటించండి మరీ అంత ఓవరొద్దు లౌక్యంగా అడవండి వెరీ గుడ్ వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లు పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాక్షసి దయ్యం మా అమ్మ కడుపు చల్లగా ఉండి బతికాడు కానీ రాత్తుంటే అది నా సంపేసుడు దాని మీద మటుకేసి కూర్చిచ్చిపోయేట్టు చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుంది ఇష్టం లేని పెళ్ళా కాదండి మను నాటికి సన్నగా సిరుగడలో నాటికి బెల్లం ముట్లో బలిసిపోయేదండి శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది కర్నూలు కట్నంబాకి స్కూటరు స్టీల్ బీరు అంపించే లేట్ అయిందండి చేప చూపించారండి మందులు తిని ఇంకా బలిసిపోయిందండి కోపం కాకపోతే కత్తు కాకుండా కాల్తోనే చంపేసండి శోభనం రాత్రి ఏముందో తెలుసా అండి కోర్టుకు వకీల్కు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభనం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందరు అనదమ్ములు అని అడిగిందండి నువ్వు నా మీద కాలు తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురి అన్నానండి ఈ భర్త సరదాగా ఎక్కడికి వెళ్ళదు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దానికి రెండు హోటల్కి వెళ్తే డబల్ ఛార్జ్ అలాంటప్పుడు ఇలాగ నేర్చుకుంటే తప్ప ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలు అయిపోరా ఇలాక బలవదు బలితే ఇలాక అవ్వనేదు అవ్వదు ఇలాక గిలాక అనకూడదు పెళ్ళవాసహ్యం లావు అనకూడదు రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అమ్మా నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను చాలా థ్యాంక్స్ అమ్మా దాన్ని మర్డర్ కేసు కదా ఉరిచిచ్చి పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళు జైల్లో తూయించేయండి ఈలోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దాచి చూసుకుని ఇలాగతోనా చిచి మీ తోడు కనిపెట్టేశారు మా అమ్మ కదా చెడవు ఎంత కష్టం వచ్చిందే కాసులు ఎలా ఉన్నావు రాత్రి ఏం తిన్నావే ఏడవుకమ్మా సరే నా సగ సరే కాని బాబాయ్ ఆయన ఎలా ఉన్నారు కట్టు కట్టేరా మందేసేరా నిన్న సాగగొట్టి సంబోయి ఇయాల కూర్చుని అడుగుతున్నావా నా తల్లే ఎందుకు సంపకూడదయ్యా నా మొగున్ని ఆ దెయ్యం వల్ల వేసుకుంది మందెట్టింది దాన్ని మరిగి నా కోపురంలో నిప్పులు కోసాడు నాకిద్దరు బిడ్డలు తెలుసా వాళ్ళు నోళ్ళు కొట్టి నా నోరు కొట్టి దాచింటబ్బంతా బాబాయ్ అలా నా బిడ్డలు నోళ్లు కొట్టి నేను దాచిన డబ్బంతా దోచుకుని దాని పాలు చేశాడు నా గాజులు నా గొలుసు కాసులు పేరు అన్ని దోచి దాని యటాను పోసాడు అసలు అండి సంపాలే నరకాలా అవును సంపాలనే కొట్టాను నా మంగళ బలంగా ఉండి బతికాడు గాని సంపన పాపం లేదు చంపుతాను నరుకుతాను అలాంటి మాటలు అనకూడదమ్మా ఎందుకు అనకూడదమ్మా ఆడలాంటి పాపస్ పనులు చెయ్యొచ్చా అదే పాడు పని ఆడది సెత్తి చిచి అయ్యం పాడు మాటలా పాడేమిటమ్మా మొగుడు లాంటి పనులు చేస్తే తప్పే కదా మాగాడు మహారాజు మా పెనుడికి ఇంకా ఇద్దరు ఉన్నారంట అంటే ఒకే తప్పుని మొగాడు చేస్తే శృంగారం ఆడిది చేస్తే వ్యభిచారం అంటావు అయ్యా నాకు తెలదు ఆడది సిగరెట్ కాలిస్తే చిచి ఆడితే ఇలా ఆలోచిస్తే ఎలా బాబాయ్ నువ్వెంత చెప్పు ఇది మాగాడి రాజ్యమేనమ్మా కాసులు నువ్వు భయపడకు నిన్న నా దేవుడే కాపాడతాడు ఆయన మగాడే కదా భయపడక నీకేం కాదు నీ అమాయకతో నన్ను కాపాడుతుంది నేనున్నాను భయపడకమ్మా ఏం జరిగిందో చెప్పుకో చూద్దాం నిన్నే చెప్పు అనే ఒక మహాయిల్లా వరహాలరావు అనే పతిదేవులు చావు చెవులు మూసింది ఆమెను అరెస్టు చేశారు హత్య కేసు రేపే ఏపీ వేణుగోపాలరావు గారి ప్రాసిక్యూషన్ మిస్టర్ ప్రాసిక్యూటర్ గారు మొగుడు పిల్లలు కొట్టుకుంటే అది డొమెస్టిక్ వైలెన్స్ సంసార దౌర్జన్యం కింద వస్తుంది దాన్ని కోర్టు పోలీసులు ఎలా బుక్ చేస్తారు మై డియర్ యంగ్ థింగ్ డొమెస్టిక్ వైలెన్స్ అంటే భర్త భార్యని కొట్టడం అది హోల్ వరల్డ్ అంతా మామూలే కోర్టులు దాని జోలికి పోవు కానీ భర్తని భార్య కొడితే అది న్యూస్ న్యూసే కాదు కేసు కూడా నాన్ సెన్స్ నేను ఒప్పుకోను ఆడదానికో చట్టము మగాడికో చట్టమునా ఆల్ ఆర్ ఈక్వల్ కదా మీరన్న మాటే కదండి అఫ్కోర్స్ ఆల్ ఆర్ ఈక్వలే ఆలు మగలు సమానులే కానీ మగాడు కాస్త ఎక్కువ సమానం నేను చెప్పేది వినండి ఒక ఇల్లాలు మొగుడు చాటు పెళ్ళ తెగించి భర్తని కొట్టింది అంటే ఆ మొగుడు ఎంత ఘోరం చేస్తుంటాడో ఆలోచించరా అది కనుక్కోరా దానికి ఏముంది అడుగుతామండి కానీ వాడు ఎంత ఘోరం చేసినా ఒక ఆడదా కొట్టి చంపేడు ఆడదంతా కులుకుతూ ఉంటే చెప్పొస్తా అందాక ముద్దులాడుకోండి అంత ఖచ్చితంగా చూసినట్టు ఎలా తెలుసు తెలుసుకున్నాను కాబట్టి ఈ కేసులో ఆ ఇల్లాలు కాసులమ్మ తరఫున నేను వకాలత్ తీసుకున్నాను కాబట్టి వాట్ నేను అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ ని రాధా రేపు నేనే ప్రాసిక్యూట్ చెయ్యాలి అది తెలుసా ఇప్పుడే తెలిసింది ఓహో తీసుకున్నావా గుడ్ ఓకే ఇప్పుడు కుదరదు వాట్ డు యూ మీన్ కుదరదు ఎలాగండి ఎలా కుదురుతుందండి నేను ఒప్పేసుకున్నాను అయినా వాట్ ఈస్ రాంగ్ ఏమిటండి నేను చేస్తున్న తప్పు తప్ప తప్పు నరా నేను నీ భర్తని నిండు కోట్లో ఒక క్రిమినల్ కేసు ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు నా పెళ్ళానికి నన్నే ఎదిరిస్తావా నీకెంత ధైర్యం నేను పోనీ పాపని లాయర్ని చేస్తే నన్నే ఖండిస్తావా సంగతి చెప్పినా కూడా కాదంటావా కేసు వదిలేమని ప్రాధాయపడుతుంటే చీ కొడతావా అగు ఇదే ఆడమంటుంటే ఎంతకి తెగించావు నువ్వు ఆడతాను వేరా ఇల్లా లేదేనా నీకు మొగుడంటే భయం భక్తి లేదా ఇదిగో పది మందిలో నన్ను ఎదిరిస్తావా కేసు పేరుతో నువ్వంటే నువ్వని అరిచి నా పరువు తీస్తావా ఇందులో పరువు పోవడం ఎక్కడుందండి ఎవరి కేసులోనూ వాళ్ళ తరఫున బాధిస్తూ మీ మాటని కాదంటే ఎదిరిస్తే అది మీకెలా తగులుతుంది అదే వద్దంట అదే పొగలు మొత్తాను ఆఖరిసారి చెప్తున్నాను ఈ కేసు వదిలిపెట్టు లేకపోతే చాలా దూరం వెళుతుంది గుర్తుంచుకో ఆఫ్టర్ ఆల్ యువర్ మై వైఫ్ నా పెళ్ళనిది జాగ్రత్త